సంతనూతలపాడు మండలం ఎండ్లూరు డొంక వద్ద స్కిల్ హబ్ ప్రాంగణంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్య అభివృద్ధి సంస్థ, జిల్లా ఉపాధి కార్యాలయం, సిడాప్ సంయుక్త ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళాను నిర్వహించారు. ఈ మెగా జాబ్ మేళాకు సంతనూతలపాడు, చీమకుర్తి, ఒంగోలు మరియు పరిసర ప్రాంతాల నుండి 100 మందికి పైగా విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఈ జాబ్ మేళాలో ఐసీఐసీఐ, శ్రీచక్ర హుండై, ఈనాడు తదితర కంపెనీలు పాల్గొన్నాయి. జిల్లా నైపుణ్య అభివృద్ధి అధికారి జె.రవితేజ యాదవ్ మాట్లాడుతూ monthly జాబ్ మేళాను రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిందని, లోకేష్ గారి ఆదేశాల మేరకు యువతకు ఉద్యోగాలు కల్పించాలనే ప్రణాళికతో ప్రకాశం జిల్లాలోని ప్రతి మండలంలో నెల నెల monthly జాబ్ మేళాను నిర్వహిస్తామని, రానున్న మార్చి నెల మొదటి వారంలో కనిగిరి, రెండో వారంలో ఒంగోలులో ఏర్పాటు చేయబోతున్నామని, ప్రతి ఒక్కరూ ఈ చక్కని అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో district manager why Anjamma, placement officer Sheikh ఈష్ Basha, skill hub coordinator Sheikh Basha, employment officer Ramesh తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు J Raviteja Yadav, district skill development ఆఫీసర్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ప్రకాశం జిల్లాకి పనిచేస్తూ ఉన్నాను. సో ఈరోజు జాబ్ మేళాలో భాగంగా సంతనూతలపాడు నియోజకవర్గంలో సంబంధించి ప్రతి మంత్ రెగ్యులర్గా జాబ్ మేళాలు కండక్ట్ చేస్తుంటాం. అందులో భాగంగానే ఇక్కడ సంతనూతలపాడు నియోజకవర్గంలో జాబ్ మేళా కండక్ట్ చేయడం జరిగింది. అలానే అందులో భాగంగా సుమారు ఇప్పటికి ఒక 60 మంది పిల్లల దాకా ఇక్కడ అటెండ్ అయ్యారు. ఇంటర్వ్యూస్ జరుగుతూ ఉన్నాయి. అలానే ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజన పథకం కింద ఎవరైతే బెనిఫిషరీస్ ఉన్నారో సుమారు ఇప్పుడు ఒక 12 బ్యాచ్ల దాకా ట్రైనింగ్స్ కంప్లీట్ అయ్యాయి. 350 నుంచి 400 వరకు కేవలం ఆడపిల్లల్ని ట్రైనింగ్స్ ఇక్కడ కంప్లీట్ చేయడం జరిగింది. వాళ్ళకి సర్టిఫికేట్స్ కూడా ఈరోజు ఇందులోనే భాగంగా వాళ్ళకి సర్టిఫికేట్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేసి వాళ్ళని కూడా ఈ జాబ్ మేళాల్లో పార్టిసిపేట్ చేసి వాళ్ళకి ఉద్యోగాలు కల్పించడం జరిగింది. సో ప్రకాశం జిల్లాలో స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ తరపున ముఖ్యంగా ఎన్నో రకాల ట్రైనింగ్ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. సంకల్ప్ ప్రోగ్రాంలో కూడా ఈ మధ్యనే జాబ్ మేళాలు, అలానే ఎంటర్ప్రెన్యూర్షిప్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ అనేవి కూడా మనం స్టార్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఇప్పటికీ సంతనూతలపాడు నియోజకవర్గము నెక్స్ట్ రేపు మార్చి 3వ తారీఖు నుంచి మనం సంతనూతలపాడు నియోజకవర్గంలో ఈడీపీ ప్రోగ్రాం కూడా కండక్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఎవరైతే పరిశ్రమలు స్థాపించుకోవాలి, ఎంటర్ప్రెన్యూర్స్గా డెవలప్ అవ్వాలి అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని రిజిస్ట్రేషన్ ఇక్కడ మా ఆఫీస్ ఎప్పుడూ ఉంటుంది. ఇక్కడ మహిళా ప్రాంగణంలో మా కన్సర్న్ స్టాఫ్ ఉంటారు. వాళ్ళని వచ్చి అప్రోచ్ అయ్యి మీరు రిజిస్ట్రేషన్స్ అనేది మీరు చేసుకొని ఈడీపీ ప్రోగ్రాంలో భాగస్వాములు కావాల్సిందిగా కోరుతున్నాను. ఈడీపీ ప్రోగ్రామ్ అనే కాదు, రేపు ఫ్యూచర్లో మళ్ళీ అసిస్టెంట్ బ్యూటీ థెరపిస్ట్ ఒక programme, domestic IT help desk attendant, Tally with GST, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు నిరుద్యోగులకు ఉపయోగపడేవి ఎన్నో కంటిన్యూస్గా ఇక్కడ మా స్టాఫ్ అందరి సహకారంతో చాలా బాగా జరుగుతుంది. అలానే ఉద్యోగ కల్పన కూడా కంటిన్యూస్గా చేస్తున్నాము. సో ఇలాంటి కార్యక్రమాల్ని యువత యూటిలైజ్ చేసుకొని ఉద్యోగాలు వాళ్ళు మెయిన్ కొత్త ప్రభుత్వం వద్ద ముఖ్య లక్ష్యం ఏంటంటే వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేసి మేము ఎంప్లాయ్మెంట్ వాళ్ళకి చూపించాలి. సో ఈ కార్యక్రమాలన్నీ వాళ్ళు యూజ్ చేసుకొని ఉద్యోగాలు సంపాదించవలసిందిగా నేను కోరుతున్నాను. ఒక 3 కంపెనీల దాకా ఈ జాబ్ మేళాకు వచ్చారండి. సుమారు 60 మంది పైచిలకు విద్యార్థులు ఇక్కడ అటెండ్ అయ్యారు. ఓవరాల్గా మనకి ఒక 50 దాకా వేకెన్సీస్ అనేవి ఉంటుంది. ఇది రెగ్యులర్గా ప్రతి నియోజకవర్గంలో ప్రతి నెల మన జాబ్ మేళా అనేది రొటీన్గా రెగ్యులర్ యాక్టివిటీలా జరుగుతుంది. కంటిన్యూస్గా మనకి సెప్టెంబర్ నెల నుంచి ఇప్పటి వరకు కంటిన్యూస్గా ప్రతి నియోజకవర్గం కవర్ అయ్యే విధంగా ప్రతి నెల మనం 8 ఈవెంట్స్ అనేవి, జాబ్ మేళా ఈవెంట్స్ అనేవి 2 నుంచి 3 కంపెనీలతో జరుగుతూ ఉంది. సో ఇప్పుడు సంకల్ప ప్రోగ్రామ్ కింద మనం మెగా ఈవెంట్స్ చేస్తున్నాము. మినిమం 20 కంపెనీలతో జాబ్ మేళాస్ అనేవి ఆల్రెడీ 2 కండక్ట్ చేసాము. ఇంకా ఒకటో రెండో కండక్ట్ చేయబోతున్నాం వచ్చే నెలలో, ఈ నెల వచ్చే నెలలో. Monthly job mela response బాగుంది. గవర్నమెంట్ ఆఫ్ ఏపీ యొక్క డైరెక్షన్స్ ప్రకారం మనము నడుచుకుంటున్నాము. సో రెస్పాన్స్ అయితే బాగుంది. ఇప్పుడు 1-2 కంపెనీ, ఇప్పుడు మెగా జాబ్ మేళాలంటే వందల్లో అటెండ్ అవుతారు పిల్లలు. మినీ జాబ్ మేళాలు 1-2 కంపెనీస్ ఉన్నప్పుడు ఒక 40 నుంచి 60 మంది కంటిన్యూస్గా అటెండ్ అవుతున్నారు. వాళ్ళ రెస్పాన్స్ అయితే బాగుంది. మెయిన్ ఏంటంటే అటెండ్ అయిన వాళ్ళందరూ కూడా ఈ 1 వీక్ 10 days 15 days టైంలో జాయిన్ అవుతున్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత జాయిన్ కూడా అవుతున్నారు. రెస్పాన్స్ బాగుంది. సో ఎంప్లాయ్మెంట్ కూడా మేము చాలామంది కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఇన్స్ట్రక్షన్స్ మాకు కన్సర్న్ మినిస్టర్ లోకేష్ గారు సార్ గైడెన్స్ ప్రకారం మాకు ఏదైతే మా కన్సర్న్ మా గవర్నమెంట్ ఆఫీసర్స్ చెప్పారో దాని ప్రకారం చేస్తూ ఉన్నాం కంటిన్యూస్గా. ఇంకోటండి ముఖ్య గమనిక, ముఖ్య సూచన, మీకు ఇలాంటి ట్రైనింగ్స్ జరుగుతున్నాయి, ఫర్దర్గా ఏం ట్రైనింగ్స్ జరుగుతాయి, మీకు ఎలాంటి ఉపయోగకరమైన ట్రైనింగ్స్ జరుగుతున్నాయి, మీ అన్నీ మీకు తెలియాలంటే naipunyam.ap.gov.in అనేది మా స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ యొక్క వెబ్సైట్ అండి. అందరూ కూడా మీరు దాంట్లో రిజిస్టర్ అవ్వండి. అన్ఎంప్లాయిడ్ కానీ లేకపోతే జాబ్ సీకర్స్ కానీ ఎవరైనా సరే, లేకపోతే ట్రైనింగ్ తీసుకోవాలనుకుంటున్న వాళ్ళైనా ఎవరైనా సరే naipunyam.ap.gov.in, మళ్ళీ చెప్పాను, దీంట్లో రిజిస్టర్ అయ్యి ఎక్కడెక్కడ ఏం ట్రైనింగ్స్ జరుగుతున్నాయి, జాబ్ మేళాలు ఎక్కడున్నాయి, ఎలాంటి అన్ఎంప్లాయిడ్స్కి ఎలాంటి ట్రైనింగ్స్ జరుగుతుంది, సో బీటెక్ స్టూడెంట్స్కి కూడా లేటెస్ట్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇలాంటి ట్రైనింగ్స్ కూడా అందుబాటులోకి తీసుకొచ్చారు గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్. సో ఈ సదుపాయాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. Thank you very much.
Mela పెట్టాలి. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం, మా డిపార్ట్మెంట్ యొక్క ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మనం ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఒక జాబ్ మేళా పెట్టాలి. అందులో భాగంగా మనం ఇక్కడ ఏంటంటే ప్రతి నెల ఇదే మహిళా ప్రాంగణంలో అవ్వచ్చు, మద్దిపాడు అవ్వచ్చు, వేరే డిఫరెంట్ డిఫరెంట్ మండల్స్ లో మన కాన్స్టిట్యుయెన్సీలో ఖచ్చితంగా జాబ్ మేళా అనేది ఉంటుందమ్మా. మీరు ఏ ఇన్ఫర్మేషన్ అయినా ఇప్పుడు ఇందులో ఇంతమంది వచ్చారు, ఇందులో ఒక ఐదుగురు ఉద్యోగాలు చేసిన 5 ఫ్యామిలీలు సెట్ అయినట్టే కదా, 5 ఫ్యామిలీలైనా సెట్ అయినట్టే కదా. మీరు ఆ ఇంటెన్షన్ ని మనసులో పెట్టుకొని ఏదైనా ఒక భాషా సార్ కానీ మా ఆఫీస్ తరపు నుంచి కానీ మీ గ్రూప్ లో ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే మీరందరూ మస్ట్ అండ్ should గా ఆ ఇన్ఫర్మేషన్ ని 1కి 10 మంది షేర్ చేయండి. దానివల్ల మనకు నష్టం ఏమైనా ఉంటుందా? ఉండదు కదా. మీరు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ని షేర్ చేయండి. ఈ రోజు మనం మంత్లీ జాబ్ మేళాలో భాగంగా మనం ఇక్కడికి 2 కంపెనీలతో జాబ్ మేళా పెడుతున్నామమ్మా. అందులో ముఖ్యంగా లేడీస్ కి అవకాశం ఉంది. తారికా మేనేజ్మెంట్ సర్వీసెస్ వాళ్ళు కూడా రావాలి, వాళ్ళు కూడా రాలేదు. ఇప్పుడు మనకి ఐసిఐసిఐలో కూడా లేడీస్ కి అవకాశం ఉంది. ఇంటర్మీడియట్ చదువుకున్న వాళ్ళకు వాళ్ళు వాళ్ళ యొక్క కంపెనీ రిక్వైర్మెంట్స్ గురించి తెలియజేస్తారు.
మన దగ్గర ఏంటంటే ఏదైనా మేల్ ఆర్ ఫీమేల్కి ఎవరికైనా జాబ్ అవకాశాలు ఉన్నాయి, కానీ మినిమం గ్రాడ్యుయేషన్ ఉంది. మినిమం గ్రాడ్యుయేషన్ ఉంటే 2.5 లక్షల నుంచి 6 లక్షల వరకు, అంటే ఫ్రెషర్స్కి అయితే 2.5 లక్షలు ఇస్తాము. ఎవరైనా వచ్చి అప్లై చేయవచ్చు. మనకు రౌండ్స్ ఉంటాయి, 3 రౌండ్స్ ఉంటాయి. ఫస్ట్ రౌండ్ ఇక్కడ కంప్లీట్ అవుతుంది, సెకండ్ రౌండ్ బ్రాంచ్లో ఉంటుంది, third round online with zonal head ఉంటుంది. కంప్లీట్ అవుతే మనకి జాబ్ వేకెన్సీ ఇస్తామండి. ఆన్ రోల్ జాబ్ అండి. మీకు పిఎఫ్, ఈఎస్ఐ, ఇన్సూరెన్స్, మీకు అన్ని ఎలిజిబిలిటీస్ అన్నీ ఉంటాయి. Is equal to government job. మీకు ప్రతి శని ఆదివారం సెలవులు ఉంటాయి. నెల వారానికి 5 రోజులు మాత్రమే వర్కింగ్. Thank you అండి.